కృష్ణా జిల్లాలో అనుమానాస్పదంగా ఇంటర్ విద్యార్థిని మృతి చెందింది. తాడిగడప 100 ఫీట్ రోడ్లోని కాలేజీలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాగా విద్యార్థిని అనారోగ్యంతో చనిపోయిందని తల్లిదండ్రులకు సమాచారం అందించారు కాలేజీ యాజమాన్యం. ఒక్కసారిగా కూతురి మరణ వార్త విన్న తండ్రి గుండెపోటుతో మరణించాడు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే తన కుమార్తెకు ఎలాంటి అనారోగ్యం లేదని కాలేజీ యాజమాన్యం వల్లే చనిపోయిందంటూ విద్యార్థిని తల్లి ఆరోపిస్తోంది. ఇటు కాలేజీ నిర్వాహకుల వల్ల ఇద్దరిని కోల్పోయానని ఆవేదన వ్యక్తం చేసింది. పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ విద్యార్థిని సొంతూరు కాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని విద్యార్థిని తల్లి వేడుకుంటోంది.
ఓ పూట హాస్పిటల్ అన్నా వేయలేదండి. రాత్రి మాట్లాడింది అంటున్నారు, ఇప్పుడు చచ్చిపోయింది అంటున్నారు. ఏం చేయాలండి? ఇప్పుడు తలపోటు కాదు, ఏది కూడా రాదండి. ఒక్క పూట కూడా హాస్పిటల్ వేయలేదండి పుట్టి పెరిగిన కాడి నుంచి. నిన్న ఒక్కరోజే మాట్లాడలేదు, మొన్న చేసిందండి. ఇవాళ 3 రోజులు అవుతుందండి నాకు పాపం. 10వ తారీఖుని మా మధ్యన మమ్మందండి, స్కూల్ నుంచి సెలవులు ఇచ్చేస్తారు కదా, ఇంటికి వచ్చేస్తాను అన్నదండి. మొన్న రాత్రి ఫోన్ చేసింది, ఏమన్నా చేస్తుందంట, మీ ఏమీ లేదు బాగానే ఉంది వచ్చేస్తున్నాను అన్నదండి. అదే రేపు పంపుతాడులేండి 9వ తారీఖుని అన్నాను. ఈ రోజు చేస్తాను అన్నది, నా కొడుకు పుట్టినరోజు ఈ రోజు చేసి మాట్లాడతాను అన్నదండి. మొన్న మాట్లాడి నిన్న ఒక్కరోజే మాట్లాడలేదండి నా కూతురు. ఇవాళకి చచ్చిపోయింది అంటున్నారండి. ఏం చేయాలి నాకు?
కృష్ణా జిల్లాలో అనుమానాస్పదంగా ఇంటర్ విద్యార్థిని మృతి చెందింది. తాడిగడప 100 ఫీట్ రోడ్లోని కాలేజీలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాగా విద్యార్థిని అనారోగ్యంతో చనిపోయిందని తల్లిదండ్రులకు సమాచారం అందించారు కాలేజీ యాజమాన్యం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ అంజనా, ఈ మధ్య కాలంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కొంత విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడుతున్నారు. అయితే దీనికి సంబంధించి కాలేజీ యాజమాన్యం తీరే ప్రధాన కారణం అంటూ కూడా ఆ మృతి చెందిన తల్లిదండ్రుల విద్యార్థుల తల్లిదండ్రులు అయితే స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. అయితే ఈ రోజు కూడా విజయవాడలో ఉన్న తాడిగడప ప్రాంతంలో ఉన్న శ్రీ చైతన్య కళాశాలలో 100 అడుగుల తాడిగడప 100 అడుగుల రోడ్లో ఉంటది. ఇది సరస్వతి భవన్ లో ఇంటర్ విద్యార్థి ఈ రోజు బలవన్మరణానికి పాల్పడింది. అయితే ఆ పిల్ల విద్యార్థిని ఎందుకు చనిపోయింది అనే అంశాలకు సంబంధించి కాలేజీ కొంత పొందలేని సమాధానం అయితే చెప్తూ వస్తుంది. అటు తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చి తమ పిల్ల చనిపోయిందని చెప్పడంతో కొంత తల్లిదండ్రులు తలడిల్లిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక చనిపోయిన విద్యార్థికి సంబంధించి ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోవటం, అదేవిధంగా ఎందుకు చనిపోయిందో పోలీసులు కాలేజీ యాజమాన్యం బయటపెట్టాలంటూ కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
మృతురాలు తండ్రికి సంబంధించి ఆర్ఎస్ఎస్ సభ్యుడు. అయితే మృతురాలు కూడా విద్యార్థిని ఎవరైతే మృతి చెందిన విద్యార్థిని పిఠాపురంకి సంబంధించి నివాసం ఉంటారు వాళ్ళు. పిఠాపురంలో అటు దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ను అదేవిధంగా చంద్రబాబు ఇప్పటికైనా సరే ఈ విద్యా విధానంలో ఇలాంటి ఘటనలు జరగకుండా భవిష్యత్తులో చూడాలంటూ కూడా ఆ మృతురాలి తల్లి కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. తమ బిడ్డకు సంబంధించిన మరణానికి సంబంధించి ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలి, అంటే ఎందుకు చనిపోయిందనే అంశానికి ఖచ్చితంగా దర్యాప్తు చేసి తమకు తెలియజేయాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ పిల్లకి ఎలాంటి అనారోగ్య సమస్య లేదు. నిన్న తలనొప్పి వచ్చింది, తలనొప్పి వస్తే జెండు బామ్ రాసుకున్నారు. జెండు బామ్ రాసుకున్న తర్వాత వెంటనే చనిపోయిందంటూ కూడా కాలేజీ యాజమాన్యం పొంతన లేకుండా సమాధానాలు చెప్తున్నారు తల్లిదండ్రులకి. ఇక లాంగ్ టర్మ్ కోసం కాకినాడ నుంచి ఇక్కడికి వచ్చి డాక్టర్ అవ్వకుండానే ఈ రకంగా విద్యార్థిని మృతి చెందంటూ కూడా తల్లిదండ్రులు కొంత ఆవేదనకైతే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి పోలీసులు అక్కడికి చేరుకుని కేసు నమోదు చేసి దీనికి సంబంధించి దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో తెలంగాణ తరహాలో ఇక్కడ కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన మహిళా కమిషన్, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు తనిఖీలు చేపట్టాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది.
Right
కార్పొరేట్ మాయలో తల్లిదండ్రులు విద్యార్థులు ఒకచోటే బంధించి ఉంచే హాస్టల్స్ లో విద్యార్థుల్ని చేర్చకుండా ఈ రకంగా బలవన్మరణానికి పాల్పడే విద్యార్థులకు సంబంధించి కొంత జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా విద్యార్థి బలవన్మరణం పట్ల అటు కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యమే కారణం అంటూ కూడా ప్రస్తుతం తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దాంతో పాటు ఆ మృతురాలకు సంబంధించి ఎలాంటి అనారోగ్య సమస్య లేదు కాబట్టి డిప్యూటీ సీఎం ఇప్పటికే కలగజేసుకుని దీనిపైన దర్యాప్తు చేపించాలి, తమకు న్యాయం చేయాలంటూ కూడా ఆ బాధిత తల్లిదండ్రులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
right right Kranthi, thank you for the updates.